arunachalam వెళ్లే భక్తులకు గుడ్ న్యూస్. ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సును ఏర్పాటు చేసింది. రాజమహేంద్రవరం నుంచి అరుణాచలం యాత్ర పేరుతో ప్రత్యేక బస్సును ఏర్పాటు చేసింది. 4 రోజుల పాటు జరిగే ఈ యాత్రలో కాణిపాకం, తిరుపతి, అరుణాచలం ఆలయాలను సందర్శించవచ్చు. టికెట్ ధరను 3500గా అధికారులు నిర్ణయించారు. జూన్ 22న బస్ రాజమండ్రి నుంచి బయలుదేరనున్నట్లు అధికారులు తెలిపారు. arunachalam giri pradakshina ను హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. తమిళనాడు తిరువన్నామలైలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేసే ఆధ్యాత్మిక ఆచారమే గిరి ప్రదక్షిణ. ఈ కొండను సాక్షాత్ శివలింగంగా భావిస్తారు. ఈ ప్రదక్షిణను శివభక్తులకు అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణిస్తారు. గిరి ప్రదక్షిణ మోక్షాన్ని, పాప విముక్తిని, కోరిన కోర్కెలను నెరవేర్చుతుందని భక్తుల నమ్మకం. అందుకే తెలుగు రాష్ట్రాల నుంచి అరుణాచలానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున వెళ్లేవారి సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది. పౌర్ణమి రోజులు గిరి ప్రదక్షిణకు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే చంద్రుడు పూర్తి కాంతితో వెలుగుతూ మానసిక, శారీరక ఆరోగ్యానికి దోహదపడుతుందని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో భక్తుల కోసం ఆర్టీసీ అరుణాచలానికి ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఈ క్రమంలోనే అరుణాచల యాత్ర పేరుతో భక్తులు, పర్యాటకుల కోసం రాజమహేంద్రవరం నుంచి ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులు నడుపుతుంది. రాజమహేంద్రవరం ఆర్టీసీ డిపో నుంచి జూన్ 22న ఈ ప్రత్యేక బస్సు బయలుదేరనుంది. మొత్తం 4 రోజుల పాటు అరుణాచల యాత్ర ఉంటుందని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. 3 క్షేత్రాలను దర్శించుకునేలా అరుణాచలం యాత్రను అధికారులు రూపొందించారు. అరుణాచల యాత్రలో భాగంగా కాణిపాకం మహాగణపతి ఆలయం, అరుణాచల అరుణాచలేశ్వర స్వామి ఆలయ సందర్శన, గిరి ప్రదక్షిణం. ఆ తరువాత తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవచ్చు. అరుణాచలం యాత్ర కోసం టికెట్ ధరను 3500గా ఆర్టీసీ అధికారులు నిర్ణయించారు. అయితే టీ, భోజనం, టిఫిన్, ఇతర ఖర్చులు, అలాగే విశ్రాంతి గదులు తీసుకోవాలనుకుంటే ఆ ఖర్చును భక్తులే భరించాల్సి ఉంటుంది. రాజమండ్రి నుంచి అరుణాచల యాత్ర కోసం సూపర్ లగ్జరీ బస్సును అధికారులు సిద్ధం చేస్తున్నారు. జూన్ 22వ తేదీ సాయంత్రం 4 గంటలకు బస్ బయలుదేరనుంది.
నలుగురి కంటే ఎక్కువ మంది భక్తులు ఒకే చోట ఉంటే ఆర్టీసీ అధికారులు వారి ఇళ్ల వద్దకే టికెట్టును అందించనున్నారు. arunachalam యాత్రకు వెళ్లే భక్తులకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా సూచించారు.